Aditya om గారు ఎలిమినేట్ అయ్యారా లేదా అనేదే చర్చ. మరి ఏంటి, నిన్న నైట్ మిడ్ నైట్ elimination అన్నారు, ప్రోమో 2లో కూడా ఎలిమినేషన్ అయినట్టు క్లియర్గా ఇవ్వలే. ప్రోమో 2లో ఎవరయ్యారని తెలియదు. గేట్స్ ఓపెన్ అయ్యాయి, ఎగ్జిట్ బోర్డు పెట్టారు అక్కడ. మరి ఎగ్జిట్ అయ్యాడు ఆయన, అక్కడ దాకా తీసుకెళ్ళి తూచి అని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారా అనేది అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే ఓటింగ్స్ నిన్న మిడ్ నైట్ ఆగిపోయినాయి, ఓటింగ్స్ are close అని వచ్చింది ఓటింగ్ చేద్దామంటే. మళ్ళీ ఇవాళ ఆఫ్టర్నూన్ తర్వాత ఓటింగ్స్ ఓపెన్ అయినాయి. అందులో ఆదిత్య గారికి ఓటు పడతా పడదా అని నొక్కితే ఆదిత్య గారికి కూడా ఓటు పడుతుంది. దీన్ని బట్టి చూస్తే మరి ఏంటి నిన్న నైట్ జరిగింది ఏంటిది? ఏమైనా ఆడియన్స్ అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం చేశారా? రేపు సండే రోజు జరగబోయే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఇంకొంత హైలైట్, ఇంకొంతమంది ఆడియన్స్ని, కొత్త ఆడియన్స్ని కూడా వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసం చేశారా అనేది అయితే చూద్దాం. అసలు ఏం జరిగింది అంటే ప్రోమో చూద్దాం ఫస్ట్. ప్రతిరోజులాగే మొదలైన ఈ రోజు మీలోని ఒకరికి మాత్రం పీడకలలా మారబోతుంది. మీలో నుంచి ఒకరు ఈ రాత్రికి బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళనున్నారు. మీ బ్యాగ్స్ సర్దుకొని మీ ఫ్రెండ్స్కి వీడుకోలు చెప్పి సిద్ధంగా ఉండండి అని బిగ్ బాస్ చెప్పాడు. తర్వాత వీళ్ళందరూ ఆ మిడ్ నైట్ కదా లేచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బ్యాగ్స్ సర్దుకొని రెడీగా అయ్యి మొత్తానికైతే వచ్చి గార్డెన్ ఏరియాలో నిలబడరు. అక్కడ నిలబడితే ఎలా ఉన్నదంటే లైన్స్, స్టెప్స్ స్టెప్ బై step ఇలా లైన్స్ గీశారు. గేట్స్ దగ్గర ఎగ్జిట్ బోర్డు పెట్టారు. మొత్తానికైతే అదొక క్రియేషన్ బాగుంది, అలా పెట్టారు. తర్వాతకి ఫైనల్గా ఇక్కడ చూస్తే ట్విస్ట్ ఏంటంటే ముగ్గురు బాటమ్ 3 మెంబర్స్ అని పెట్టారు. విష్ణుప్రియ ఒక కార్నర్ ఉంది, మిడిల్లో నైనిక ఉంది, ఒక సైడు Aditya om గారు ఉన్నారు. మరే విష్ణుప్రియకి ఇంత ఓటింగ్ తగ్గిందా నిజంగా అంటే ఆశ్చర్యమే. మరే ఫస్ట్లో ఆమె వచ్చినప్పుడు టాప్ అసలు 35 అలా ఉంది, ఒక 35, 30, 32 ఇలా ఉండే ఆమెది ఫాలోయింగ్. ఇప్పుడు మ్యాక్సిమం మరి అంత డౌన్ అయిందా, ఎందుకు అలా జరిగింది? అది చూస్తే మొత్తాన్ని బిగ్ బాస్ వీళ్ళందరూ గార్డెన్ ఏరియాలో వెయిట్ చేస్తారు. మీ లెక్క ప్రకారం ఎవరు ఈ రోజు రాత్రికి ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోతున్నారని అనుకుంటున్నారు? వారిని ఒక అడుగు ముందుకు తీసుకువచ్చి కారణాలు చెప్పండి అని బిగ్ బాస్ అడిగింది. అప్పుడు ఫస్ట్ నిఖిల్ వచ్చి ఆదిత్య గారిని ఒక అడుగు ముందుకు జరుపుతారు. జరిపి, అన్న అందరితో పోలిస్తే ఇప్పుడున్న వాళ్ళలో అందరితో పోలిస్తే నువ్వు కొన్ని కొన్ని సందర్భాలలో అంత యాక్టివ్గా పార్టిసిపేషన్ ఉండట్లేదు అనే విధంగా తను చెప్పడం జరిగింది. జరిగి తర్వాత వెళ్ళిన తర్వాత సీత వస్తుంది. సీత కూడా వచ్చి ఆమె ఏడుస్తూ, అన్న నైనిక అండ్ విష్ణుప్రియ ఇద్దరూ నా డియర్ హార్ట్స్ అన్న, కాబట్టి నేను వాళ్ళని ముందుకు తీసుకెళ్ళలేను కాబట్టి అనేసి ఆదిత్య గారు, నువ్వు ఎంత మంచోడువైనాగా కానీ వాళ్ళే నాకు ముఖ్యం, నీ మంచితనం నాకు అవసరం లేదు అన్నట్టుగా సీత ఆదిత్య గారిని ముందుకు జరిపింది. అది నిజంగా బాధే అనిపించింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటారు, తనుకుంటారు. ఎంత జెన్యున్ పర్సన్ అయినా నాకు అనిపించింది ఎంత జెన్యున్ అసలు. ఈ వీకు ఈ రోజు ఇది జరగడానికి ముందు, మిడ్ నైట్ ఎలిమినేషన్ జరగడానికి ముందు, ఈ సీన్ జరగడానికి ముందు ఆఫ్టర్నూన్ అందరిని కూర్చోబెట్టి, ఈరోజు ఎపిసోడ్ కూడా వస్తుంది మీకు, అందరిని కూర్చోబెట్టి అయితే ఎంత నవ్విస్తుండంటే, ఎంత ఓపెన్ అయిపోయాడంటే ఇలా చాలా అసలు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, వైల్డ్ కార్డు ఎంట్రీస్ వస్తే నువ్వు ఎందుకురా మణికంఠ అంత, నువ్వెందుకు మణికంఠ అంత భయపడుతున్నావు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే నీకు ఎందుకు అంత భయం, ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చిన వల్ల ఎవరైనా నీకు హెల్ప్ చేస్తారేమో, నీకు సపోర్ట్గా నిలబడతారేమో, ఇంకా ఎందుకు భయపడుతున్నావు, పాజిటివ్గా ఆలోచించు, నెగిటివ్ ఆలోచించబాకని చెప్తాడు. చాలా బాగా చెప్తాడు. ఇట్లాంటివి ఇంకా కొన్ని చెప్తాడు. నబీల్కి కూడా నువ్వు టైగర్ అయినావు, నువ్వు ఖచ్చితంగా చీఫ్ అవుతావు, ఈసారి లీడర్ అవుతావు, ఇంకా ఇలా ఇట్లాంటి అందరినీ మళ్ళీ ఎవరు ఏదైనా అంటే అది నీ మనసులో పెట్టుకోబాకు, ఇలా ఉండు, ఇట్లా చేయి, ఇట్లా చేయి అని చాలా బాగా చెప్పిండు. చాలా చాలా అంటే చాలా బాగా చెప్పిండు. తర్వాత పృథ్వీ వస్తాడు, పృథ్వీతో మాట్లాడతాడు. తర్వాత విష్ణుప్రియ వస్తుంది, విష్ణుప్రియతో మాట్లాడుతుంటాడు. అంతా వాళ్ళందరూ గ్యాంగ్ గ్యాంగ్ ఏర్పడతారు ఆడిగా. తర్వాతకి నిఖిల్ వస్తాడు, నిఖిల్తో మాట్లాడు, వీళ్ళందరితోటి మంచిగా మాట్లాడుతూ నవ్విస్తూ చాలా జోషుగా ఉన్నాడు ఇవాళ. నిజంగా ఈ రోజు అలా జరిగింది. అది తీరా నైట్ చూస్తే అంటే నిన్న మధ్యాహ్నం వాళ్ళకి జరిగింది, నైట్కి వచ్చేసరికి ఈ ఎలిమినేషన్లో పెట్టిరు. పెట్టిన తర్వాత ఈ సన్నివేశాలు జరుగుతున్నాయి. ఎందుకు నాకు చెప్పాలనిపించింది, ఇదే రోజు నైట్ కదా, నిఖిల్ వాళ్ళందరూ కూడా ఎంత నవ్వుకూరు అంటే ఆఫ్టర్నూన్. సరే లాంగ్ అవుతుంది వీడియో. ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత ఆయన అలా చెప్పి ముందుకు పెట్టిండు. తర్వాత సీత వచ్చి ఈ విధంగా చెప్పి ఇంకొక అడుగు ముందుకు జరిపింది. తర్వాతకి పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి పృథ్వీ నైనికని ఒక అడుగు ముందుకు జరుపుతాడు. తర్వాతకి నబీల్ వచ్చి విష్ణుప్రియని ఒక అడుగు ముందుకు జరుపుతాడు. నువ్వు కొన్ని కొన్ని సందర్భాల్లో వాడిన పదాలు బయట ఆడియన్స్కి నచ్చకపోయి ఉండొచ్చు, అందుకనే నీకు ఓటింగ్ తగ్గి ఉంటుంది అని అనుకుంటున్నా కాబట్టి అన్నట్టుగా తను కొంచెం ముందుకు తీసుకురావు, ఒక స్టెప్ ముందుకు తీసుకొస్తాడు. ఇలా చూస్తే అప్పుడు వీళ్ళ నలుగురు వేసిన తర్వాత ఓటింగ్ చూస్తే Aditya om గారు 2 స్టెప్స్ దాటి ముందుకుంటారు. తర్వాతకి ఒక్కొక్క స్టెప్ విష్ణుప్రియ అండ్ నైనిక దాటి ఉంటారు. ఫైనల్గా ఇంకా యష్మి, మణికంఠ, ప్రేరణ వీళ్ళ ముగ్గురు ఓటింగ్ వేయాల్సి ఉంది. వాళ్ళ ముగ్గురు ఓటింగ్ చేస్తే మరి ఏం జరిగింది, మొత్తానికి గేట్స్ ఓపెన్ అయిపోయినాయి, ఎగ్జిట్ అని పెట్టారు. మరి పెట్టిన తర్వాత ఎలిమినేషన్ పంపించారా, తూచని తీసుకొచ్చారా మళ్ళీ లోపలికి, లేదా ఏందనేది ఈరోజు 10:30 వరకు మనకి పక్కా క్లారిటీగా రావాలంటే, ఎందుకంటే బయట సోషల్ మీడియా ఎన్నో రకాలుగా వస్తుంది, అదంతా మనం కరెక్ట్ చెప్పలేకపోతున్నాం అది ఏందనేది.
కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, మొత్తానికి ఏదో ట్విస్ట్ ఇస్తారు, బిగ్గర్ ట్విస్ట్ ఇస్తారు. అక్కడ దాకా తీసుకెళ్లారా, లేదంటే ఏమన్నా ఆదిత్య గారు ఎలిమినేట్ అయితే అతను ఏమైనా సీక్రెట్ రూమ్ పెట్టారా? సీక్రెట్ రూమ్ అన్నారు, మళ్ళీ కాదంటున్నారు. మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఆదిత్య గారు ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయారు, మళ్ళీ నైనిక కూడా సాటర్డే రోజు ఎలిమినేషన్ అవుతుంది, వెళ్ళిపోతుంది అని క్లారిటీగా వస్తుంది బయటికి. కానీ మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ ఓటింగ్ ఎందుకు పెట్టిండు, మళ్ళీ ఓటింగ్ నడుస్తుంది, మళ్ళీ ఓపెన్ అయినాయి అవన్నీ, ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఒక క్లారిటీ లేదు. మొత్తానికైతే ఒక ట్విస్ట్, ఒక క్యూరియాసిటీ పెంచడం కోసం రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి కాబట్టి ఇంకా కొత్త ఆడియన్స్ని కూడా ఇటువైపు అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం చేశారని అయితే నేను అనుకుంటున్నా. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.